Hello friends, hi, welcome to M R vlogs double two. ఈరోజు మనం ఇంట్లోనే పాలమీగడతో నెయ్యి తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. మనం కాగబెట్టిన తర్వాత చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ పెట్టాలి. తర్వాత పాలమీగడ పై పైన తీసుకొని స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేసి ఒక వన్ వీక్ తర్వాత పట్టుకోవాలి. నేనైతే సగం సగం పడుతున్నా, టూ టైమ్స్ పట్టిన, ఎక్కువగా ఉంది కాబట్టి. అందులో మిక్సీ పట్టేటప్పుడు కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. అది మొత్తం గ్రైండ్ అయ్యి క్రీమ్ లెక్క తయారవుతుంది. ఆ తర్వాత అట్లనే పట్టాలి కొద్దిసేపు. ఆ తర్వాత వాటర్ వాటర్ ఒక సైడు, మీగడ ఒక సైడ్ ఇట్లా సపరేట్ అవుతుంది. అప్పుడు వాటర్ పోసేసి మీగడ మాత్రమే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇంకా మిగిలిన మీగడ కూడా తీసుకుంటున్నా, కొంచెం వాటర్ పోసి. మొత్తం మిక్సీ పట్టాక గిన్నెలో వేసుకోవాలి. వాటర్ లేకుండా అది మొత్తం నీట్గా కడిగి మళ్ళీ వాటర్ పోసి నీట్గా కడిగి వాటర్ లేకుండా చూసుకోవాలి. కొంచెం ఇట్లా ప్రెస్ చేసి కడిగితే వాటర్ మొత్తం పోతాయి. పాల లేక వైట్గా పోయే వరకు కడుక్కోవాలి.
అట్లా ప్రెస్ చేస్తూ ఉంటే వాటర్ బయటకు వచ్చేస్తాయి. వాటర్ మొత్తం తీసేశాక స్టవ్ వెలిగించుకొని అదే గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. కాసేపటికి పొంగుతుంది. నురగ లేక వచ్చి పొంగుతుంది. గెరటతో తిప్పుతూ ఉండాలి. పొంగు పొంగినప్పుడు సిమ్ములో పెట్టుకోవాలి. పొంగడం ఆగిపోయాక గెరట తిప్పవలసిన అవసరం లేదండి, అదే నెయ్యి సపరేట్ అయిపోతుంది. మధ్య మధ్యలో ఇట్లా చూస్తూ ఉండాలి. చిక్కగా వచ్చేస్తుందండి. నెయ్యి సపరేట్ అవుతుంది.
ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. సపరేట్ అయ్యింది నెయ్యి వరకు. చూడండి, ఇలా ఉన్నప్పుడు మెంతు గింజలు వేసుకోవాలండి కొన్ని. నెయ్యి మనకు వచ్చేసిందండి. మెంతులు వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కొద్దిసేపు చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక డబ్బా తీసుకొని చూడండి ఎంత నీట్గా ఉందో. గిన్నె ఏం మాడదండి, అది తోమేటప్పుడు తొందరగానే వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత ఒక బాక్స్ లేదా ఒక గాజు గ్లాస్ తీసుకొని వడగట్టుకోవాలి. మనకు ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి రెడీ. ఇవి నేను బర్రె పాలు తీసుకున్నా అండి. ఆవు పాలతో గినక చేసుకోవచ్చు. ఆవు పాలు ఇంకా మంచిది నెయ్యి. చూడండి ఎంత తేటగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేయండి, షేర్ చేయండి. Thank you.